ఇల్లందు పట్టణంలో ఆషాఢం బోనాల వేడుకలో ఇల్లందు పట్టణం కొత్త కాలనీకి చెందిన దండు సారయ్య పాల్గొని మాట్లాడారు. గత 8 సంవత్సరాలుగా ఆషాఢ బోనాల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నానని, ఉజ్జయిని మహంకాళి, అస్సాం వేములవాడ కామాక్షి దేవాలయం, మేడారం సమ్మక్క సారలమ్మ జాతర వద్ద సారయ్య సారన్న అని అభిమానంగా పిలుచుకునేలా బోనాల వేడుకలు నిర్వహించానని తెలిపారు. ఈసారి వర్షాలు ఆలస్యమైన వ్యవసాయం బాగానే ఉంటుంది అని, ప్రభుత్వాలు మనందరికీ అన్నం పెట్టే అన్నదాతల్ని ఆదుకునే సాగుదారులందరినీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆదుకోవాలి అని కోరారు. అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలి అని ఆకాంక్షించారు.
ఇల్లందు పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ దండు సారయ్యని. గత 8 సంవత్సరాల నుంచి నేను బోనాలు చేస్తున్నా. ఇల్లందు పట్టణం అంటేనే సారయ్య, బోనం ఎత్తుతుంటే సారయ్యని ఎంతో మంది ప్రజలు ఎదురు చూసేవాళ్ళు. కానీ ఈసారి నేను బోనం ఎత్తుకోలేకపోతున్నా, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల. ఎక్కడో ఉజ్జయిన్లో కానీ, అస్సాంలో కానీ, కామాఖ్య అమ్మవారి టెంపుల్ దగ్గర కానీ, వేములవాడ కానీ, మేడారం కానీ, ప్రతి ఒక్కడ చూసినా సారికమ్మ, సారన్న, సారయ్య అంటే అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. మీ అందరి దీవెన నాకు ఉండాలి, అమ్మవారి దీవెనలు కూడా మీ అందరికీ ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ సంవత్సరం కొంచెం వర్షాలు వెనక్కి పడడం వల్ల ప్రజలందరూ, మన అన్నదాతలందరూ బాగా బాధపడతా ఉన్నారు. వ్యవసాయం చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఈ సంవత్సరం కొంచెం లేటుగా అవుతుంది, కంపల్సరీ కాలం అవుతుంది, కానీ కొంచెం లేటుగా అవుతుంది. మీరు లేకపోతే మాకు అన్నం రాదు. అమ్మవారి నైవేద్యం పెట్టాలన్నా కానీ మీరు వ్యవసాయం చేసి ఆ వరి పండించి ఆ వరి బియ్యంతోనే మాకు ఏదైనా అవుతూ ఉంటుంది. ఇది దయచేసి అందరూ ఆలోచించాలి. ప్రతి రాజకీయ నాయకుడైనా కానీ ఎవరైనా కానీ ఆలోచించాలి. వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరిని ఆదుకోండి. జాబులు చేసే వాళ్ళు జాబులు చేసుకుంటా ఉంటారు, అన్నీ ఉంటారు. కానీ వ్యవసాయం చేసే వాళ్ళు మాత్రం ఎవరు పట్టించుకోరు. దయచేసి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏది ఉన్నా కానీ వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరిని, అన్నదాతలను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ఒకసారి గ్రామం గ్రామం అందరూ కలిసి కొంచెం బోనాలకి, అమ్మవారికి బోనం నిష్టగా చేయండి.
కొన్ని ప్రాబ్లం వల్ల, కొన్ని చేసే పాపాల వల్ల వర్షాలు పడకుండా వెనక్కిపోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు చెప్తున్నా నేను, అమ్మవారికి ఎంత ఆరాధన చేస్తే మనకు అంత వర్షాలు కురుస్తాయి. ప్రతి గ్రామంలో గ్రామ దేవత ఉంటుంది, పోచమ్మ ఉంటుంది, దుర్గమ్మ ఉంటుంది, మైసమ్మ ఉంటుంది, ప్రతి ఒక్క దేవతలు ఉంటారు. వాళ్ళకి ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసుకుంటే కంపల్సరీ వర్షాలు పడతాయి. మీ పాడి పంట కంపల్సరీ మంచిగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.